దాడులు, హత్యలు, కేసులు, తప్పుడు ప్రచారాలు, సోషల్ మీడియాలో హేళన చేసుడు ఈ రోజులలో రాజకీయాలలో కామన్ అనే కాడికి వచ్చింది. అధికారం లెవెలుంటే వాళ్ళు చెప్పిందే వేదం అన్నట్టు చేస్తుర్రు. పోలీసులు ఎసోంటి కేసు పెట్టకుండా అట్లాంటివి పెడుతున్నారట. అసొంటి కేసులు ఆంధ్రాలోనైతే ఇంకింత ఎక్కువ నడుస్తున్నాయట. ఆగో గదే ముచ్చట చెప్తుండు మాజీ సీఎం Jagan.
నేను చెప్పినా కూడా మా వాళ్ళు రేపు పొద్దున వినే పరిస్థితి ఉండదు. దెబ్బ తగిలినోనికి ఆ బాధ తెలుస్తుంది. chandrababu ఇప్పుడైనా మేలుకో, తప్పు తెలుసుకో, తప్పుడు సాంప్రదాయాన్ని సరిదిద్దుకో.
ఇన్నరా, మేము అధికారంలోకి వచ్చినాక మా వాళ్ళని ఆపుడైతే నా చేతిలో లేదు. ఇప్పుడు ఎంత ఎగురుతారో ఎగుర్రి. వన్స్ మేము అధికారంలోకి వస్తే మాత్రం మీ ఇష్టం. మీరు దాడులు, హత్యలు, కేసులు, తప్పుడు ప్రచారాలు చేసే సాంప్రదాయం ఆపకుంటే ysfrcp అధికారంలోకి వచ్చినాక మా వాళ్ళని ఆపుడు మాత్రం నాతోని కాదు. అప్పుడు మీరు ఎంత మొత్తుకున్నా లాభం ఉండదు. నేను చెప్పిన వాళ్ళు వినరు. ఇప్పటికైనా మేల్కొండ్రి. దెబ్బ దాకినోని కోపం చిన్నగా ఉండదు. కాబట్టి ఇప్పటి నుంచే జాగ్రత్తగా ఉండుర్రని ఎంత గట్టి వార్నింగ్ ఇస్తుండో విన్నారు కదా. మరి ఈ ముచ్చట మీద అధికార పార్టీ వాళ్ళంతా ఏ తీర్ల రియాక్ట్ అవుతారో అని ఎదురు చూస్తుర్రు ఆంధ్ర పబ్లిక్ అంతా. ఏం జరుగుతుందో ఏమో.